మీద జరిగిన దాడి అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గారికి రాయి తగిలి సేమ్ అదే రాయి ఇంకొక పక్కన నిల్చుకున్న మాజీ మంత్రి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసులకు కంటి మీద తగిలింది సార్ వైద్యం కూడా చేశారు మరి అది ఏదో సింపతి వచ్చేస్తుంది అని చెప్పి ఆయన అనుకొని నిన్న ఆయన అదే చేశారు వాళ్ళ వాళ్ళ దగ్గర రాళ్ళు తెప్పించుకొని రాళ్ళు వేపించుకొని ఇది జగ జగన్ గ్యాంగ్ పని అని చెప్పి పిల్ల నీ పని అయిపోయింది ఇదంతా కూడా మాట్లాడుతున్నాడు అసభ్య పదజాలంతో మాట్లాడుతున్నాడు అతని వయసుకు తగినట్లు తను మాట్లాడడం లేదు అందుకంటే దరిద్రంగా వాళ్ళ కుమారుడు లోకేష్ మాట్లాడుతున్నాడు ఇలా వీళ్ళు ఒక వ్యవహారం చేస్తున్నారు రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఉందాగా వ్యవహరించాలా అది లేకుండా వాళ్ళ ఆస్తిని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు పెరుగుకొనిట్లు చేస్తా ఉన్నాడు అంతకుముందు కూడా అతను చెప్పాడు ఒక దున్నపోతూ ఐదేళ్ళు మనం తన్ని తన్నీ చిక్కిపోయినాము ఇప్పుడు రోసం వచ్చింది ఇప్పుడు రాళ్ళతో కొట్టండి ఆ దున్నపోతును అని చెప్పి కూడా చెప్పాడు అంటే జగన్ గారి నుంచి ఇండైరెక్ట్గా ఆయన ఉద్దేశించి మాట్లాడారు ఇలాంటి వ్యాఖ్యలన్నీ జనరల్గా ఒక తెలుగుదేశం పార్టీలో కూడా వాళ్ళు ఉన్న కేడర్కు కొద్దిగా ఇలా ఇలాంటి పని చేస్తే మా నాయకుడు మెప్పు పొందొచ్చు అని జనరల్గా అనుకుంటారు ఆ విధంగానే నిన్న మొన్న దాడి దాడి జరిగిండొచ్చు నిన్న దాని మీద ఏదో సింపతి వచ్చేస్తూ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా ఆయనకు ఖండించారు నా మీద కూడా ఏమీ లేని చెప్పి వాళ్ళే వేసుకొని వాళ్ళే మాట్లాడారు ఇది ఈ ఈ నటన తిరుపతి పార్లమెంటు బై ఎలక్షన్లో కూడా చేశాడు కారణాల విధులు సార్ నిన్న కూడా చెప్పాను మీకు మరి ఇది నటన తప్పితే వేరే లేదు సింపతి వస్తుంది అని మనం చూసాము రెండు వేల నాలుగులో బాంబు దాడి జరిగిన తర్వాత ఇరవై అడుగులు ఎత్తి వెళ్ళి కింద పెడితే సింపతి వచ్చేస్తుందని చెప్పి ముందే ఎన్నికలకు పోయాడు మరి సింపతి అనేది రాదు మనం చేసే పని మీద ఆధారపడి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పేదలకు అంత పేదల పక్షాన్ని నిలిచాడు అన్ని రకాల సేవలు అందించాడు మరి పేదలందరూ కూడా ఈరోజు ఆదరిస్తూ ఉన్నారు దాన్ని ఏ విధంగా ఆయన తొలగించగలుగుతాడు నాకు అర్థం కాదు ఉద్దేశం ఎప్పుడు కూడా క్రిమినల్ మెంటాలిటీ ఉంటుంది అతను ఎప్పుడు కూడా ముఖం తుంచేస్తాము పెరగనివ్వకూడదు అని చెప్పే ఆలోచనతో ఎప్పుడు కూడా ఉంటాడు ఆ విధంగానే ఈరోజు ఆయన ఉద్దేశం ఈ రాష్ట్ర ప్రజలకంతా కూడా తెలిసింది కనీసం సహచరుడు రాజకీయాల్లో ఉన్నాడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు గతంలో ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు మరి ఇలాంటి వ్యక్తికి తగిలినందుకు ఇంకెవర హుందాగా వ్యవహరించే మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న వ్యక్తి పోయి పలకరించి చూసి చూడొచ్చు దానికి బదులు ఆయన కూడా రాళ్ళు లేసుకున్నట్లు నటించి ఈరోజు ప్రజల సింపతి పొందాలని చూస్తూ ఉన్నాడు ఇంత నీచమైన రాజకీయాలు తెలుగుదేశం పార్టీకే సరిపోతారు తప్ప ఎవరు కూడా Deni Demne has